హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. So ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇదైతే నోట్లో వేసుకుంటే నెయ్యి ఎలా కరిగిపోతుందో అలా అయితే కరిగిపోతుందండి. అస్సలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో ప్రాసెస్లోకి వెళ్ళామంటే ఒక కప్పు అయితే నేను బ్రౌన్ ఉప్మా అని తీసుకున్నానండి. ఉప్మా రవ్వ, ఇది దొడ్డు రవ్వ అని కూడా అంటాం కదా అది. అయితే ప్యాన్ పెట్టేసి వేడెక్కాక అయితే నేను ఈ ఉప్మా రవ్వను అయితే అందులో వేసేసుకున్నానండి. సో ఇదైతే ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది. చూడండి, ఇప్పుడైతే నేను దగ్గరికి చూపిస్తున్నాను. ఇలా అంతా వైట్గా, అలా వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, అలా వచ్చేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. దీంట్లో అయితే మనము నెయ్యి కూడా వేసుకొని అయితే వేయించుకోవచ్చు. కానీ అంత పిల్లలు మా ఇంట్లో నెయ్యి వాసనతో అసలు తినరు కాబట్టి నేను వేయట్లేదు. సో ఇదిగోండి, చూస్తున్నారు కదా, పక్కన పెట్టేసి చల్లారనిద్దాము. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం అయితే ఆయిల్ వేస్తాను. ఆయిల్ అయితే కొంచెం పడుతుందండి, ఎందుకంటే ఉప్మాకి మనం కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్గా అనిపిస్తుంది. ఇంకా అయితే ఆయిల్ వేడెక్కాక మనం ఇందులో కావాల్సినట్టు జీలకర్ర, ఆవాలు అలాంటివి, కరివేపాకు అవి వేసుకొని చిటపటలాడనిద్దాం. అసలు మీరైతే నమ్మరండి, మామూలు తెల్ల ఉప్మా రవ్వ అస్సలకి ఎందుకు పనికిరాదు ఈ టేస్ట్ ముందు. ఇప్పుడైతే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకున్నాను. వీటిని అయితే కొంచెం మగ్గనిద్దామండి. మీరు కూడా ఇలా వైట్ రవ్వ, వైట్ రైస్ లాంటివి కాకుండా ఇలాంటివి కొత్త కొత్తగా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. ఇప్పుడైతే నేను కొన్ని జీడిపప్పులు అయితే వేసుకున్నాను. వీటిని కూడా కొంచెం లైట్గా వేగనిద్దాం. ఇప్పుడు చూడండి, ఆయిల్ అనేది మనకి పైకి కనిపిస్తుంది అంటే ఇవన్నీ ఫ్రై అయిపోయినట్లే కదండి. సో ఇప్పుడు మనం ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో అయితే వాటర్ని అయితే నేను వేసుకుంటున్నాను. ఒకటికి 3 కప్పుల వాటర్ అయితే వేయాలి. మామూలు వైట్ ఉప్మాకైతే సరికి సరి వేస్తే సరిపోతుందండి. కానీ ఇది బ్రౌన్ రైస్ ఉప్మా కాబట్టి కొంచెం మనకు వాటర్ అనేది ఒక భాగం ఎక్కువే పడతాయి కాబట్టి నేను ఒకటికి 3 వంతులు వాటర్ అయితే వేశాను. పసుపు అనేది మనకి చాలా మంచి యాంటీబయాటిక్ కాబట్టి నేను ప్రతి కర్రీలో అయినా దేంట్లో చేసినా కూడా తప్పకుండా పసుపు అయితే యాడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే వాటర్ బాగా తెల్లుతున్నాయి కదండి. ఇలాంటప్పుడైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వనైతే వేసుకొని, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం లో ఫ్లేమ్లో పెట్టాలి ఖచ్చితంగా, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడైతే నెమ్మదిగా కలుపుతూ ఉందామండి, కొద్దిసేపు అలా ఉడకనిద్దాము.
చూడండి, ఇప్పుడైతే వాటర్ అనేటివి బాగా దగ్గర పడిపోయాయి కదండి. రవ్వ కూడా బాగా ఉడికిపోతుంది. ఇందులో మనం టేస్ట్ తగినట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. పసుపు, సాల్ట్ వేసుకున్నాను నేను. అసలు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఇంత హెల్తీగా తిన్నామంటే మనకి రోజంతా ఎంతో ఎనర్జీని ఇస్తుందండి. ఇప్పుడైతే ఇంకా దగ్గర పడిపోయింది. చూడండి, అసలు మనం నెయ్యి కరగబెడుతున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అట్లా అనిపిస్తుంది కదండి. చాలా బాగుంది. ఇందులోకైతే నేను పల్లీ చట్నీ చేశాను. ఈ రెండిటి కాంబినేషన్ అయితే అసలు చెప్పనవసరం లేదు, అంత టేస్ట్ బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోలు కనుక మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thanks for watching. Please subscribe.